అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో శుక్రవారం గాయత్రీదేవి అమ్మవారికి పంచామృతాభిషేకం, గాయత్రి హోమం నిర్వహించారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన వేద పండితులు మణికంఠ శర్మ ముందుగా కలశ స్థాపన, కలశం పూజ, గణపతి పూజ, గాయత్రీదేవి అమ్మవారికి పంచామృతాభిషేకం నిర్వహించారు. గణపతి హోమం, గాయత్రి హోమం పూర్ణాహుతి అనంతరం అమ్మవారికి సుందరంగా అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
वीरान्माना रुद्रवामितो वदेन विद्वन्तो नमसा विधेमहे. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః ధియో యో నః ఓం ప్రచోదయాత్. మంగళం సులగ్నా సావధాన శుభముహూర్త సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఇదం పదం మయా దేవా స్థాపితం పురతస్తవ ते मे సఫలవాప్తిः భవేత్ జన్మని. యా ఫలనేత్యాः ఫలాः పుష్పాయాశ్చ పుష్పిణే.
ఇంద్రాణ్యే నమః, చాముండాయ నమః, సప్తమాతృకాయ నమః, మహాకాళ్యే నమః, మహాలక్ష్మ్యే నమః, మహాసరస్వత్యై నమః, దుర్గాయ నమః, దుర్గా పరమేశ్వర్యే నమః, గాయత్రే నమః, సప్తమాతృకాయ నమః, ఆవాహిత వేదమాత గాయత్రీ దేవతాయ నమః. నానావిధ నామ పూజాన్ సమర్పయామి. అత అష్టోత్తర పుష్పార్చన కుంకుమార్చన హరిద్రార్చన పూజాం చ కరిష్యే. ఓం గాయత్రే నమః, జగన్మాత్రే నమః, పరబ్రహ్మణే నమః, పరమాత్మనివాపదాయ నమః, జప్యాయ నమః, భూతేజ వినాశిన్యే నమః, బాలికాయ నమః, తరుణ్యే నమః, వృద్ధాయ నమః, సూర్యమండలవాసిన్యే నమః, మందదేహ తుంచనకారుణ్యే నమః, సర్వకారుణ్యే నమః, అంబారూఢాయ నమః, గరుడారూఢాయ నమః, వృషభారూఢాయ నమః, శివాయ నమః, విభాగాయ నమః, దుర్గాయ నమః, పంచశీర్షాయ నమః, త్రిలోచనాయ నమః, త్రివేదరూపాయ నమః, త్రివిద్యాయ నమః, త్రివర్గ ఫలప్రదాయిన్యే నమః, దశాస్తాయ నమః, చంద్రవర్ణాయ నమః, విశ్వామిత్రఫలప్రదాయ నమః, దశాయుధాయ నమః, నిత్యాయ నమః, సంతుష్టాయ నమః, బ్రహ్మపూజితాయ నమః, ఆదిశక్తే నమః, మహావిద్యే నమః, సుషుమ్నాయ నమః, సరస్వత్యై నమః, చతుర్ముఖేరాఢ్యాయ నమః, సావిత్రే నమః, సత్యవత్సలాయ నమః, సంధ్యాసరోత్పన్న గంధాఢ్యో గంధమత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం రతి భుష్కదాయ మే కులే దశాంగం గుగ్గుళాభేదం దిగంజం చ సుమనాహరం కపిలాఘృత సంయుక్తం ధూపోయం ప్రతిగచ్చతాం ధూపమాఘ్రాపయామి. ఓం ఆత్మనమస్కారాన్ని సమర్పయామి. మనసావిష్ట ప్రార్థనాన్ని సమర్పయామి.
నమస్కారాం సమర్పయామి, ప్రార్థనాం సమర్పయామి. తతః పునః పూజాం చ కరిష్యే. సమర్పయామి. వాద్యం ఘోషయామి సమస్త రాజోక్త భక్త షోడశోత్తర పూజాం సమర్పయామి. స్వస్తికా రామోక్త పూజా క్రియాదిషు గృహ సంపద సిద్ధి మంత్రీణం క్రియాయణం ఆవాహిత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి
స్మరించవయ్యా, హరి హరి శ్రీ హరి కరుణించవయ్యా. ఉపవాస దీక్షతో శరీరం శుద్ధం, హరినామ ధ్యానంతో మనసే సిద్ధం. నిద్దురనే మరిచింది రేయి జాగరణ, పాపాలనే తుంచింది నీ నామస్మరణ. ముక్కోటి దేవతలు కొలిచేటి వేళ, మా పాలిట దైవం మా వెంకటేశ్వరునీలా. ముక్కోటి ఏకాదశి ముక్తికీది తొలి కాశీ, ఉత్తర ద్వారన వెలిసెను శ్రీలక్ష్మీ నివాసి. భూలోకమే మారింది ఆ వైకుంఠంలా నేడు, ఆనందమే నిండింది గోవిందుని గుడిలో చూడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, హరి హరి శ్రీ హరి అని స్మరించవయ్యా, హరి హరి శ్రీ హరి కరుణించవయ్యా. ధనుర్మాస శోభలో విరిసిన పారిజాతం, నీ పాద సేవలో దొరికింది పరమార్థం. రారా ఓ కృష్ణయ్యా, చేరదీయవయ్యా. జనన మరణ చక్రం మాగేను ఈ రోజు, నీ సన్నిధే నాకు నిత్యం ఒక తేజు. వైకుంఠ ద్వారం దాటిన క్షణాన కైవల్యమే దక్కు సత్యం జగాన. ఏకాదశి వ్రతం ఎంతో నీ చెంతే మాకు నిత్య శరణ్యం.
ముక్కోటి ఏకాదశి ముక్తికి ఇది తొలి కాశీ. ఉత్తర ద్వారాన వెలిసెను శ్రీలక్ష్మీ నివాసి. భూలోకమే మారింది ఆ వైకుంఠంలా నేడు. ఆనందమే నిండింది గోవిందుని గుడిలో చూడు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
హరి హరి శ్రీ హరి అని స్మరించవయ్యా. హరి హరి శ్రీ హరి కరుణించవయ్యా. గోవింద గోవింద వెంకటరమణ గోవింద.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.